వానాకాలం సీజన్ ప్రారంభం కానున్న నేపథ్యంలో వ్యవసాయ విత్తనాల డీలర్లు, దుకాణ నిర్వాహకులు రైతులకు నకిలీ విత్తనాలు, ఎరువులు, క్రిమి సంహారక మందులు విక్రయిస్తే అలాంటి వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని vemulawada పట్టణ రూరల్ సీఐలు వీరప్రసాద్, శ్రీనివాసులు హెచ్చరించారు. ఈ మేరకు vemulawada మండల వ్యవసాయ అధికారి సాయికిరణ్ ఆధ్వర్యంలో శనివారం వ్యవసాయ శాఖ ఏడీ కార్యాలయంలో vemulawada పట్టణ, అర్బన్, రూరల్ మండలాలకు చెందిన డీలర్లు, దుకాణాల నిర్వాహకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐలు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు నకిలీ విత్తనాలు, ఎరువులు, క్రిమి సంహారక మందుల విక్రయాలపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరిగిందని, ఎవరైనా నిబంధనలకు విరుద్ధంగా గడువు ముగిసిన కల్తీ విత్తనాలు, పురుగుల మందు విక్రయాలు జరిపి రైతులను మోసం చేసినట్లు తమ దృష్టికొస్తే అలాంటి వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. అనంతరం వ్యవసాయ అధికారి సాయి కిరణ్ మాట్లాడుతూ వానాకాలం సీజన్లో భాగంగా ఈ నెల 25 నుంచి జూన్ 15 వరకు అత్యంత కీలకమని, ఈ కాలంలోనే విత్తనాలు, ఎరువులు, పురుగుల మందు విక్రయాలు అధికంగా ఉంటాయని, అందుకే డీలర్లు నిబంధనల మేరకు విక్రయాలు జరపాలని కోరారు. లేని ఎడల ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన టాస్క్ ఫోర్స్ టీంల సాయంతో నకిలీ విత్తనాలు, ఎరువులను విక్రయిస్తున్న డీలర్లను, దుకాణ యజమానులను గుర్తించి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అలాగే ఎవరైనా దళారులు నకిలీ విత్తనాలు, ఎరువులు, క్రిమి సంహారక మందులు అమ్మకాలు జరిపినట్లు డీలర్లు రైతుల దృష్టికి వస్తే సమీపంలోని వ్యవసాయ శాఖ అధికారులకు లేదా పోలీసులకు సమాచారం అందించాలని సూచించారు.
ఈ స్పూరియస్ సీడ్స్ అమ్మడం కానీ, ఈ కల్తీ వీటికి సంబంధించిన కెమికల్స్ అమ్మడం కానీ, వాటి మీద వీళ్ళకి ముందుగానే ఒక అవగాహన కార్యక్రమం లాగా పెట్టడం జరిగింది. వారిని డీలర్స్ని హెచ్చరించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ నకిలీ విత్తనాలు అనేది అమ్మొద్దని, అదేవిధంగా ఎక్స్పైర్ అయిన విత్తనాలు కనుక అమ్మొద్దని వాళ్ళకి చెప్పడం జరిగింది. అందరూ సానుకూలంగా స్పందించారు. ఈ లూజ్ సీడ్స్ ఇట్లాంటివి అమ్మమని చెప్పి వాళ్ళు ఈరోజు మాట ఇవ్వడం జరిగింది. దీని మీద మేము కూడా అలాగే ముందస్తుగా చెప్పడం ఏంటంటే, మేము కూడా పోలీసు కూడా వాళ్ళ మీద రైడ్స్ చేయడం జరుగుతుంది. ఒకవేళ దొరికితే వాళ్ళ మీద కేసెస్ బుక్ అయితే కూడా వాళ్ళకి హెచ్చరించడం జరిగింది. అందరూ సానుకూలంగా స్పందించారు.